5 రోజుల తర్వాత ఈ రాసుల దశ మారబోతుంది. పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాకుమారుడు బుధుడికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అతి తక్కువ సమయంలోనే తన రాశిని మార్చుకుంటూ అనేక ప్రయోజనాలు, కష్టాలను ఇస్తుంది. ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్న బుధుడు మరో 5 రోజుల్లో తులా రాశిలోకి ప్రవేశిస్తాడు. తెలివితేటలు, జ్ఞానం, వాక్కు, స్నేహితులు వంటి వాటికి కారకుడిగా బుధుడిని భావిస్తారు. బుధుడు తులా రాశిలోకి ప్రవేశించిన వెంటనే శుక్రుడితో కలయిక ఏర్పడుతుంది. అక్టోబర్ 13 వరకు శుక్రుడు ఈ రాశిలోనే ఉంటాడు. అనంతరం శుక్రుడు వృశ్చిక రాశిలోకి పయనం అవుతాడు. శుక్రుడు వెళ్లిపోగానే గ్రహాల రాజు సూర్యుడు తులా రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో బుధ, సూర్య గ్రహాలు కలిసి బుధాదిత్య యోగాన్ని మళ్లీ ఇస్తాయి. ప్రస్తుతం బుధ, శుక్ర కలయికతో Lakshmi narayana yogam ఏర్పడుతుంది. సుమారు ఏడాది తర్వాత తులా రాశిలో ఈ రెండు గ్రహాల కలయిక జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యోగం అత్యంత ఫలవంతమైనది, శుభప్రదమైనది. ఈ యోగం సంపద, కీర్తి, శుభాలు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ యోగం ప్రభావం వల్ల మూడు రాసుల వారి దశ మారబోతుంది. ఏ ఏ రాసులకు అదృష్టం పడుతుందో చూద్దాం. మేషరాశి. Lakshmi narayana yogam ప్రభావం మేషరాశి వారికి చాలా ప్రయోజనాలు ఇస్తుంది. అన్ని రంగాలలో విజయపథాన దూసుకుపోతారు. కుటుంబ సంబంధాలు దృఢంగా ఉంటాయి. కెరీర్ పరంగా కొన్ని ఊహించని ఆశ్చర్యకరమైన వార్తలు అందుకుంటారు. వ్యాపారులు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. కొత్త కొత్త ఒప్పందాలతో మంచి లాభాలు గడిస్తారు. ఆకస్మిక ధనలాభం, ఆస్తి చేతికి వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వాళ్లకి ఇది గోల్డెన్ టైంగా చెప్పవచ్చు. దీనివల్ల చేపట్టిన అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటుంటే ఈ సమయం అందుకు సరిగా సరిపోతుంది. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడి మీ సంపదను పెంచుతాయి. షేర్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. సింహరాశి. Lakshmi narayana yogam సింహరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సదావకాశం లభిస్తుంది. శుక్రుడి శుభ దృష్టితో ఎంతో కాలంగా వేధిస్తున్న వైవాహిక జీవితంలోని సమస్యలు సద్దుమణుగుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు. ప్రేమ జీవితం రొమాంటిక్గా సాగిపోతుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆదాయంలో వృద్ధి చేకూరుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి ఆఫర్లు దక్కుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.